హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను శివ. సో సాధారణంగా ఏంటంటే ఈ రోజు పరిస్థితి ఎట్టయిపోయిందంటే సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్లు ఇవ్వాలంటే చీటీ వేసుకుని ఎత్తుక్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే అన్ని అప్డేట్లు వచ్చేసారనమాట. సో ఓవరాల్ గా మొత్తం అంతా డిస్కస్ చేశాక ఈ రోజు టాప్ త్రీ అప్డేట్స్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇందులో ప్రతిదీ కూడా నెంబర్ వన్ గానే ఉంటది. సో ఫస్ట్ ఇందులో నెంబర్ వన్ ఎవరంటే డైరెక్టర్స్. సో డైరెక్టర్ లో నెంబర్ వన్ అంటే ఆబ్వియస్లీ ఎస్ఎస్ రాజమౌళి గారే. సాధారణంగా ఈయన మూవీస్ లో ప్రమోషన్స్ అనేవి చాలా పీక్స్ లో ఉంటాయి. సో బేసిక్ సినిమాల ప్రమోషన్స్ కంటే కూడాను ఈయన ప్రమోషన్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే సినిమాకి సంబంధించి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాకి సంబంధించి అస్సలు ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టకుండా చాలా సైలెంట్ గా అయితే షూటింగ్ స్టార్ట్ చేశారు. సో ప్రీవియస్ సినిమా వరకు అట్లీస్ట్ కంపేర్ చేసుకున్నట్లయితే ఒక ప్రెస్ మీట్ పెట్టి కాస్టింగ్ ఎవరు ఉంటారు, సినిమా ఎలా ఉండబోతోంది అండ్ ఎప్పుడు రిలీజ్ కాబోతోందని చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. బట్ రీసెంట్ గా తీయబోతున్నటువంటి ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాకి సంబంధించి ఎలాంటి ప్రమోషన్ లేకుండా సైలెంట్ గా కానిచ్చేస్తున్నారు. ఇక రీసెంట్ టైమ్స్ లో ప్రమోషన్స్ లో ఎందుకు ఆయన తోపు అన్నామంటే సినిమాకి సంబంధించి ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టలేదు, ఎక్కడా కూడాను ఎలాంటి మాటని బయటకు రానిలేదు. బట్ జస్ట్ ఒక పాస్పోర్ట్ తో మహేష్ బాబు గారి పాస్పోర్ట్ ని లాక్ చేశారని చెప్పి ఒక చిన్న వీడియో, ఒక టెన్ సెకండ్స్ ఉన్నటువంటి వీడియోతో సినిమా ప్రమోషన్స్ ని పీక్స్ లెవెల్లో తీసుకెళ్లిపోయారు. సో అందరి కళ్ళు ఆ సినిమా వైపు తిరిగేలా. ఇక దానికి తగ్గట్టు రీసెంట్ గా చూసుకున్నట్లయితే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు కూడాను పాస్పోర్ట్ ఆయన చేతికి వచ్చేసిందని చెప్పి ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు. సో ఆ వీడియో కూడా ప్రెసెంట్ ట్రెండింగ్ లో నడుస్తోంది. సో రాజమౌళి గారి ఇంటెలిజెన్స్ ఎంత క్లీన్ గా ఉందంటే, సో సినిమాకి సంబంధించి లీక్స్ వస్తున్నాయి. రీసెంట్ గానే ఒరిస్సాలో జరిగినటువంటి షూటింగ్ యొక్క లీక్స్ బయటపడిన తర్వాత సో లీక్స్ లో ఏదో స్టోరీని కనిపెట్టేస్తారేమో జనాలని ఈ క్రమంలోనే మహేష్ బాబు గారికి పాస్పోర్ట్ ఇచ్చేసి సో ప్రశాంతంగా టూర్స్ తిరిగేసి రండి అన్నటువంటి వీడియో రిలీజ్ చేశారనమాట. సో ప్రెసెంట్ లీక్స్ అన్ని పక్కకి వెళ్ళిపోయి సో మహేష్ బాబు గారు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు. సో రాజమౌళి పాస్పోర్ట్ ఇచ్చేశాడు. సో షూటింగ్ సమయంలో మహేష్ బాబు గారి షెడ్యూల్ కంప్లీట్ అయిపోయి ఇక మిగతా వాళ్ళతో షూటింగ్ జరుగుతోందని జనాలందరి కాన్సన్ట్రేషన్ ని లీక్స్ పక్క నుంచి తప్పించేశారనమాట. సో ఏ విధంగా చూసుకున్న సినిమా ప్రమోషన్స్ ని నీట్ గా ఎండ్ చేస్తున్నారు. సో ప్రమోషన్స్ లో ఎస్ఎస్ రాజమౌళి గారు ప్రీవియస్ టైంలో అట్లీస్ట్ బాహుబలి టైంలో కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడనో క్వశ్చన్ మార్క్ గా వదిలారు. ఇక సెకండ్ త్రిబుల్ ఆర్ లో చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ లుక్స్ ని కాస్త ముస్లిం గా చూపించి సినిమా మీద క్యూరియాసిటీని క్రియేట్ చేశారు. లైక్ that ఇప్పుడు కూడాను ఏం చేయబోతున్నారు అనే క్యూరియాసిటీని క్రియేట్ చేసి జనాలందరినీ కూడాను ఆయన సినిమా వైపు తిప్పుకున్నారు. సో మీ ఉద్దేశం ప్రకారం రాజమౌళి గారి క్రియేట్ బ్రెయిన్ ఎలా అనిపించింది అనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సెకండ్ వన్, ఇది కూడా టాప్ వన్. సో ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి వీడియో Peddi. సో ram charan గారి హీరోగా రాబోతున్నటువంటి ఈ సినిమాని బుచ్చిబాబు గారు డైరెక్ట్ చేస్తున్నారు. సో కథ పరంగా సుకుమార్ గారు అందించినప్పటికీ చూసినటువంటి విజువల్స్ పరంగా చూసుకున్నట్లయితే బుచ్చిబాబు గారిని మెచ్చుకోవాల్సిందే. సో ram charan గారి బర్త్డే సందర్భంగా ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేశారు. ఇక రీసెంట్ గా శ్రీరామనవమి సందర్భంగా Peddi యొక్క glimpse రిలీజ్ చేశారు. ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ మాస్ కాదు కానీ ఊర్ర మాస్ కాదు, ఊర్ర నాటు అంటారే, లైక్ ఆ విధంగా అయితే అనిపించింది. సో ఇప్పటి వరకు రామ్ చరణ్ ని ఫస్ట్ లుక్ లో చూసినప్పుడు కూడా కాస్త డిఫరెంట్ గానే అనిపించింది. అంటే లైక్ రంగస్థలం లాగా ఉండబోతోందో లేదంటే పుష్ప లాంటి గెటప్ వేసారు ఏంటబ్బా అనుకున్నాం. కానీ బట్ గ్లిమ్స్ చూసాక అందరికి ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ని దాటి వెళ్ళిపోయారు బుచ్చిబాబు గారు అని అనిపించింది. ఇక రిలీజ్ అయినటువంటి గ్లిమ్స్ లో గట్టిగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇన్ కేస్ బుచ్చిబాబు గారు కానీ ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో చెప్పకుండా గానీ ఉండుంటే ఆ మ్యూజిక్ విన్న తర్వాత ఇది ఏ దేవిశ్రీనో తమనో లేదంటే అనిరుధ్ రవిచంద్రనో కొట్టారు అనుకుంటాం. ఎందుకంటే ఏఆర్ రెహమాన్ గారి దగ్గర నుంచి ఇలాంటి ఊర మాస్ బ్యాక్గ్రౌండ్స్ కొన్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయం. ఎందుకంటే మాస్ ఆడియన్స్ ని ఎంగేజ్ చేయాలంటే కాస్త తగ్గి ఇష్ట ప్రకారం కొట్టాల్సి వస్తుంది మ్యూజిక్ ని. బట్ ఏఆర్ రెహమాన్ గారి దగ్గర నుంచి ఇలాంటి ఒక మాస్ బీజిఎం అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ సినిమాకి సంబంధించి రత్నవేలు గారు ఇచ్చినటువంటి డిఓపి కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఉంది. అండ్ ఇక క్లైమాక్స్ లో గ్లిమ్స్ క్లైమాక్స్ లో రామ్ చరణ్ అలా బ్యాట్ పట్టుకుని కింద కొట్టి బాల్ కొడితే పీక్స్ అనమాట. సో ఓవరాల్ గా గ్లిమ్స్ పరంగా అద్దరు కొట్టేశారు. సో సినిమా అయితే ఇప్పుడప్పుడే రిలీజ్ కాదు, March twenty seventh two thousand twenty six release కాబోతోంది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అటు ఇటుగా ఉందన్నమాట. బట్ ఇప్పుడే సినిమాకి సంబంధించి ఒక మంచి హైప్ అయితే క్రియేట్ చేశారు బుచ్చిబాబు గారు. సో ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. ఇక టాప్ త్రీ కంటెంట్ లో ఇది కూడా టాప్ వన్ అని అనుకోవచ్చు. సో ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో అత్యధిక కలెక్షన్ సాధించినటువంటి బాహుబలిని దాటినటువంటి cinema Pushpa. So icon star Allu Arjun గురించి అనమాట ఈ అప్డేట్. సో ఆఫ్టర్ పుష్ప తర్వాత రాబోతున్నటువంటి సినిమా కాబట్టి ఆబ్వియస్లీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ అందులో కాస్త కాంట్రవర్సీలో ఇరుక్కున్నారు allu arjun. సో అందువల్లే ఏఏ ట్వంటీ టూ కి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వబోతున్నారంట. అది కూడా icon star Allu Arjun birthday సందర్భంగా.
A few moments later.
So మొత్తం మీద చెప్పినట్టుగానే ఐకాన్ స్టార్ allu arjun గారి నెక్స్ట్ మూవీ యొక్క గేరప్ ని రిలీజ్ చేశారు. సో ఇప్పుడే చూసారన్నమాట గేరప్. సో allu arjun గారి twenty second film and Atlee గారి సిక్స్త్ ఫిలిం ఇది. ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారో జస్ట్ ఈ ఒక్క వీడియోని చూస్తుంటే అర్థమైపోతుంది. సో allu arjun గారి లుక్ ని కొద్ది రోజులు గమనిస్తూ ఉన్నాం. సో ఆఫ్టర్ that controversy జరిగిన తర్వాత నుంచి allu arjun గారు ఆల్మోస్ట్ ఈ గెటప్ లోనే ఉన్నారు. సో రీసెంట్ గా గేరప్ లో కానీ చూసుకున్నట్లయితే అసలు అట్లీ నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయాడు అనమాట. అండ్ అలానే పుష్పతో పుష్ప అంటే నేషనల్ అనుకుంటువా ఇంటర్నేషనల్ అన్నట్టు తయారైంది. సో ఈసారి allu arjun ని వేరే లెవెల్లోకి తీసుకెళ్లేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో సన్ పిక్చర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ఈ సినిమాని కళానిధి మారన్స్ వాళ్ళు ప్రెజెంట్ చేస్తున్నారు. సో ఈ సినిమాకి సంబంధించి సో రిలీజ్ అయినటువంటి ఈ గేరప్ వీడియోని కనుక గమనించినట్లయితే ఇక్కడ లేరు అసలు, అంటే మన ఇండియాలోనే లేరు, డైరెక్ట్ ఫారెన్ కంట్రీస్కి వెళ్ళిపోయారు అనమాట. సో అక్కడ ఉన్నటువంటి విఎఫ్ఎక్స్ వాళ్ళతో టైఅప్ అయినట్టు అర్థమవుతోంది. ఇక స్టోరీ విన్నటువంటి అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్స్ కూడాను అన్బిలీవబుల్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో చాలా డిఫరెంట్ అంటే ఐకాన్ స్టార్ allu arjun గారి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ని అండ్ గ్రీన్ స్క్రీన్ ని ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో విఎఫ్ఎక్స్ ని బాగా బలంగా వాడడానికి అట్లీ గారు ప్లాన్ చేస్తున్నట్టు అర్థమైంది. అసలు చూస్తున్నంతసేపు నేను అనుకున్నది ఏంటంటే ఇందులో డ్యువెల్ రోల్ ఉండబోతోంది కదా, డబుల్ యాక్షన్ ఉండబోతుంది కదా, సో తండ్రి కొడుకు లైక్ ఒక ఓ విజిల్ లాంటి సినిమా లాగా ఉండబోతుందేమో అనుకున్నా. అంటే జనాలు కొంచెం దగ్గరలో న్యాచురల్ గా ఉండేటట్టు. అబ్బే అస్సలు తగ్గేది ఎలా అన్నట్టున్నాడు అట్లీ కూడాను. సో చూసినటువంటి గేరప్ వీడియోలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి.
అసలు ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. అవతార్ని చూపిస్తారు, మార్వెల్స్ ని చూపిస్తారు. సో ఆ సినిమాలకు ఉన్నటువంటి విఎఫ్ఎక్స్ వాళ్ళతో అసలు వీళ్ళెందుకు వెళ్ళి కలిసి మాట్లాడారు, అసలు ఏం చేయబోతున్నారా మా allu arjun అని అయితే అనిపించింది అనమాట. So icon star Allu Arjun birthday సందర్భంగా రిలీజ్ చేస్తానన్నటువంటి వీడియోని నిజంగా చాలా కన్ఫ్యూజన్ గా రిలీజ్ చేశారు. సో చూస్తున్నంతసేపు కూడాను ఏదో ఒక డిఫరెంట్ మైండ్ సెట్ అయితే వచ్చిందనమాట. ఎలా రా అసలు ఏం చేయబోతున్నాడు, నిజంగా అయితే అసలు ఒక హింట్ కూడా రాలేదు. సో డిఫరెంట్ డిఫరెంట్ గా యానిమల్స్ యూజ్ చేయబోతున్నాడు, ఆ డ్రాగన్స్ చూపిస్తున్నాడు, అసలు ఏం చేయబోతున్నారా. సో ఐకాన్ స్టార్ allu arjun మూవీకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మొత్తానికి అట్లీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసింది అనమాట. సో అట్లీ డైరెక్షన్ లో icon star Allu Arjun movie చేస్తున్న విషయం మనకు తెలుసు. బట్ మధ్యలో అనుకుంది ఏంటంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో పాన్ ఇండియన్ మూవీ ఒక మైథలాజికల్ వర్షన్ లో ట్రై చేస్తున్నారు అనుకున్నాం. బట్ త్రివిక్రమ్ గారు ఏంటంటే ప్రెసెంట్ కాస్త స్క్రిప్ట్ పనుల మీద బిజీగా ఉండేసరికి ఎందుకు గ్యాప్ తీసుకోవాలని చెప్పి అట్లీ గారు అయితే మూవీని అయితే ముందర తీసుకెళ్లిపోయారు. సో దీనికి సంబంధించినటువంటి షూటింగ్ ప్రాసెస్ లో భాగంగా ఫారెన్ కంట్రీస్కి వెళ్ళినటువంటి icon star Allu Arjun producer and Atlee గారు అయితే సో అక్కడ ఉన్నటువంటి విఎఫ్ఎక్స్ టెక్నీషియన్స్ తో మాట్లాడడం జరిగింది. సో ఆ వీడియోలు అన్ని కూడాను ప్రెసెంట్ వైరల్ అవుతోందన్నమాట నెట్టింట్లో. సో ఈ వీడియో చూస్తున్నా మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో అయితే పంచుకోండి. సో అట్లీస్ట్ గెస్ చేయలేకపోతున్నాం, అది నాకు బాధ. అంటే మామూలుగా ఏదైనా ఒక చిన్న పోస్టర్ చూసినా సరే సో ఇందులో ఈ హింట్ ఉంది, అందులో ఆ హింట్ ఉందని చెప్పి చెప్పగలిగేటటువంటి వాళ్ళం. బట్ దీంట్లో ఈ వీడియో చూసిన తర్వాత ఇది ఎలాంటి సినిమాగా తీయబోతున్నారు అంటే మధ్యలో ఒకసారి డౌట్ వచ్చేసింది. ఐ సినిమాలో మన విక్రమ్ గారిని ఎలాగైతే ఓవర్ గా గెటప్ చూపించి కాస్త రాక్షసుల్లో చూపించి నాలుగు గెటప్లు ఉన్నాయని చెప్పి బాగా ఎలివేట్ చేసి దాని తర్వాత ఫ్లాప్ ఇచ్చారు. సో అలాగే దీనికి కూడా కాస్త ఎక్కువ పోస్తున్నారేమో అనిపించింది చూసినంతసేపు. బట్ ఓవరాల్ గా అక్కడ ఉన్నది అట్లీ కాబట్టి తీసినటువంటి ప్రతి సినిమా హిట్ కాబట్టి సో ఈ క్రమంలో అట్లీ దగ్గర నుంచి allu arjun సినిమా రాబోతోంది. సో దానికి సంబంధించినటువంటి ఇంకొన్ని అప్డేట్స్ తొందరగా తెలిస్తే బాగుందని నేనైతే ఫీల్ అవుతున్నాను. సో మీ ఒపీనియన్ ప్రకారం icon star Allu Arjun and Atlee కాంబోలో రాబోతున్నటువంటి సినిమా స్టోరీ ఎలా ఉండబోతుంది అండ్ డ్యూయల్ రోల్ లో రాబోతున్నారు. సో ప్రెసెంట్ మనం చూసింది అట్లీ ఒక్క గెటప్ మాత్రమే, అంటే ఒక్క లుక్ లో మాత్రం కనిపించారు. సో సెకండ్ గెటప్ ఎలా ఉండబోతుందో మనకు తెలియదు, కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో చూసినటువంటి గేరప్ వీడియో మీకు ఎలా అనిపించింది అనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe S A S T V. Thanks for watching.